ఫస్ట్ వార్డు స్టూల్ గుర్తుకు ఓటే.
వార్డు మెంబర్ స్టూల్ గుర్తు. సర్పంచ్ అభ్యర్థి రజిత. ఒక ఫోటో దిగే, మంచి ఫోటో దిగే. రెండు కింద.
బ్యాటు అత్తది, బ్యాటు బ్యాటు గుర్తు. ఆ? ఇగో, వచ్చింది, గుర్తు వచ్చింది.
బ్యాటు ఒకటి సరంపల్లి రజిత.
చిట్టావకు.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే,
స్టూల్ గుర్తుకే, స్టూల్ గుర్తుకే,
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బొజ్జ రజిత బ్యాటు గుర్తుకే, బొజ్జ రజిత బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
చిన్నమ్మా, బ్యాటు గుర్తు.
కడియం సేర్ గారు బలపరిచిన అభ్యర్థి బొజ్జ రజిత సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. వారి బ్యాటు గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీని గెలిపించవలసిందిగా మిమ్మల్ని కోరడం జరుగుతుంది. స్టూల్ గుర్తుకు ఓటేయవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మల్లికుదుర్ల గ్రామ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే గారు బలపరిచేటువంటి అభ్యర్థి బొజ్జ రజిత రాజు యాదవ్ గారికి, వార్డు సభ్యులకు, ఇక్కడ వచ్చేసినటువంటి మా కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మల్లికుదుర్ల గ్రామ బీసీ మహిళా అభ్యర్థిగా ఒక మొదటిసారి అవకాశం వచ్చింది. బొజ్జ రజిత రాజు యాదవ్ గారికి అమూల్యమైన ఓటు వేసి ప్రజలందరూ గెలిపిస్తారని మేము ఆశిస్తున్నాం. ఆ తర్వాత గ్రామంలో అధికార పార్టీ తరఫున అభ్యర్థిగా ఉన్నాం కాబట్టి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఎమ్మెల్యే గారి ద్వారా మేము చేయడం జరిగింది. దాదాపు 1,50,00,000 వరకు ఇప్పుడు సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఆ తర్వాత గ్రామ పంచాయతీ బిల్డింగు, ఎన్ఆర్జీఎస్ కింద, తర్వాత మిగతా కార్యక్రమాలు కానీ, రేషన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ అన్నీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇప్పుడు ఒక 32 ఇండ్లు, 40 ఇండ్లు అడిగితే 32 ఇండ్లు శాంక్షన్ అనేది చేస్తా వర్క్ నడుస్తూ ఉన్నది. ఇంకో 50 ఇండ్లు ఇస్తా అన్నాడు. తప్పకుండా అధికార పార్టీకి ఓటేస్తేనే మాకు అభివృద్ధి జరుగుతుంది, ఈ గ్రామ అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ప్రజలు కూడా అందరు గమనిస్తూ ఉన్నారు, కార్యకర్తలు గమనిస్తూ ఉన్నారు. అందరూ ప్రజల వైపు, ప్రజలు కూడా మా కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు, మా అభ్యర్థి వైపే ఉన్నారు. కాబట్టి తప్పకుండా అత్యధిక మెజార్టీతోని గెలిపిస్తారని ఆశిస్తూ తప్పకుండా గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తూ ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ అమూల్యమైనటువంటి ఓటు బ్యాట్ గుర్తుకు ఓటేసి ప్రజలందరూ గెలిపించగలరని విజ్ఞప్తి చేస్తున్నా.